వరద ఉధృతి వల్ల ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూటమి ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుందని మాజీ మంత్రి శాసన మండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా మండలంలో వరద నీటి వల్ల ముంపునకు గురయ్యే ప్రాంతాలను బుధవారం జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర హెనీ క్రిస్టినా పలువురు నాయకులతో కలిసి ఆయన పర్యటించారు. ఆయా ప్రాంతాల్లో పర్యటించిన ఆయన పంట పొలాలపై వరద ప్రభావాన్ని స్థానికులను, రైతులను, సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా శాసన మండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ వరద ప్రవాహాన్ని అధికారుల ద్వారా ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటూ ముందస్తు చర్యలు ప్రభుత్వం చేపట్టిందని తెలిపారు. అయ్యే ప్రాంతాలను గుర్తించి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. వరద వల్ల ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు అవకాశం లేకుండా చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. వరద ముంపు వల్ల అరటి, పెసర, కంద, పసుపు, నిమ్మ వంటి పంటలు దెబ్బతినే అవకాశం ఉందని, వరద ఉధృతి తగ్గిన తరువాత ఉద్యాన శాఖ అధికారులు, సంబంధిత అధికారులు కలిసి పంట నష్టాన్ని అంచనా వేస్తారని అన్నారు. వరద వస్తున్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరారు. కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి కత్తెర సురేష్ కుమార్, మాజీ market yard chairman Vanga Sambireddy, Gudibandi Chinna Venkatareddy, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని సమీక్షిస్తూ కూటమి నాయకత్వంలో ఉన్న అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా ఎక్కడ కూడా చిన్న నష్టం కూడా జరగకూడదనే నేపథ్యంలో ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని సమీక్షించుకుంటూ సమీక్ష చేసుకుంటూ ఈ ప్రమాద సంఘటనలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ లెవెల్ వన్, లెవెల్ టూ ప్రమాదాలను కూడా హెచ్చరిస్తూ వాటర్ లెవెల్స్ని ఎప్పటికప్పుడు కింద ఎవరైతే జీవనం కొనసాగిస్తున్నారో వారందరికీ కూడా ఆ గ్రామాలకి ఇన్ఫర్మేషన్ని పాస్ చేస్తూ తీసుకున్నటువంటి కార్యక్రమం ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా వెళ్తూ ఉంది. ఇదే పరిస్థితి ఈ రకంగా కొనసాగితే రేపటికి తగ్గుముఖం పడితే అందరికి కూడా ఎలాంటి నష్టం సంభవించకుండా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇక్కడున్న వాణిజ్య పంటలు పసుపు, కంద, అదేవిధంగా కొంత మినుము, కొంతమేరకు అరటి, ఇవన్నీ కూడా ఏదైతే ఈ నీళ్లు వచ్చి బయటికి వెళ్లకుండా నాలుగైదు రోజులు ఉంటే ముఖ్యంగా మినుము దెబ్బతింటుంది, అదేవిధంగా కంద దెబ్బతింటుంది. నిమ్మలు అరట్లు కొద్దిగా ఆగుతాయి, కానీ ఇదే విధంగా కొనసాగితే ఈ నీరు బయటకు వెళ్ళిపోతే అవి కూడా ఒక నెల తర్వాత పచ్చమొహం వేసి ఎండిపోవటానికి ఆస్కారం ఏర్పడింది. అందుకనే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓలు, ఎండిఓలు కానీ, ఇరిగేషన్ సంబంధించిన వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా కలిసి ఈ ఎన్యూమరేషను జరిపి ఎప్పటికప్పుడు ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా సంబంధిత అధికారులకి, పై అధికారులకి ఇక్కడున్న సమాచారాన్ని తెలియజేయవలసిందిగా అధికారులందరినీ కోరటం జరుగుతూ ఉంది. అదేవిధంగా.